తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్ లో మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు 102 జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా collector P Prashanti, joint collector S Chinnaramudu, రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కెఎస్ జవహర్, అధికారులు, పలువురు ప్రజాప్రతినిధులు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొని నివాళి అర్పించారు. కలెక్టరేట్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ ఫోటో ప్రదర్శనను కలెక్టర్ పి ప్రశాంతి తిలకించారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్. అందరూ అలా లేచి నిలబడి ఉండండి. వందే మాతరం, సారీ.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ ఫలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అగలగల గోదారి కదలిపోతుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను.